హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 70 లక్షల రూపాయలకి 1560 గజాల ఖాళీ స్థలం సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ ఎదురుగా కనపడే స్థలం అనమాట. ఇది డొంక రోడ్డు అండి, 33 అడుగుల రోడ్డు. సో ఈ రోడ్డులో మనకి ఈ 1560 గజాలు స్థలం అయితే సేల్కి వచ్చింది. రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉంటుంది, సర్వీస్ రోడ్డు పక్కన అనమాట. గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్లో సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ ఎదురుగా కనపడే ల్యాండ్ అనమాట. ఇది మీకు వ్యవసాయ భూమిగా బాగా పనికొస్తుంది. మొత్తం 1560 గజాలండి. కేవలం 70 లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు బస్టాండ్ నుంచి కేవలం 9 కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన లో కాస్ట్ ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ వాళ్ళు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ఇతర వివరాలు తెలుసుకోవాలన్నా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి.